ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే అడవి లోపలికి వచ్చేసాము. పొద్దున్నే వచ్చేసాము, ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే మాకేంటంటే రాత్రి మొత్తం కూడా వర్షం పడింది, ఒక చిన్న వర్షం జల్లు అలా పడతానే ఉంది నైట్ అంతా కూడా. సో మార్నింగ్ టైంలో అడవి చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మాకు దగ్గరలో ఉన్న జామ పళ్ళు మొత్తం అడవిలో అయ్యి కొంతమంది వచ్చి రోజు కోసుకొని వెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటారు. డబ్బులు కానీ ఇట్లా అమ్ముకొని వాళ్ళు రోజు గడిపేస్తున్నారు అనమాట.
అంటే వాళ్ళకి రోజుకి ఒక 500 నుంచి ఒక 1000 రూపీస్ లోపు వచ్చేస్తుంది.
1000 రూపీస్ ఒక బ్యాచ్ లాగా ఒక 5గురు నుంచి 10 మంది మధ్యలో రోజు వచ్చి జాంపళ్ళు మొత్తం కోసుకుని వెళ్తున్నారు. సో ఇంకా మనకేంటంటే మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, జాంపళ్ళు వచ్చి అడవిలో కోసుకొని అవన్నీ మీకు చూపించి మనం కూడా సరదాగా తినేసి ఒక వీడియో చేద్దాం అనుకున్నాం కదా. సో అదైతే ఈ రోజు అయితే కుదిరింది మాకు. ఎందుకంటే వర్షం పడింది కదా రాత్రి, ఆ చెట్లు మొత్తం కూడా నీట్గా ఉంటాయి, జాంపళ్ళు కూడా క్లీన్ అయిపోతాయి దుమ్ము పట్టిన ఏదైనా ఉన్నా కానీ. సో ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం చెట్లు చాలా ఉన్నాయి. అడవి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్ల అడవి దాకా ఉంటుంది అంతా కూడా. జాంపళ్ళు చెట్లు ఎలా ఉంటాయి, మీకు కాయలు ఎలా ఉంటాయి, ఎలా దొరుకుతాయి అన్నీ కూడా చూపిస్తారండి. అడవి చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో, అడవి అంతా కూడా ఖాళీగా ఉంది చాలా. ఈ రోజు ఏంటో ఎవరు వచ్చినట్టు ఏం కనిపించట్లా.
వస్తా.
ఇప్పుడు అవన్నీ మార్కెట్లో అమ్మాలా? అమ్మో, ఎంత?
ఏం చేస్తా, 500 వస్తాయి, 500 వస్తాయి అయ్యా.
500 వస్తాయా? రోజుకు ఒక 500 వరకు సంపాదించుకొని వెళ్తారు. గుంటూరు మార్కెట్లో నమ్మేది మార్కెటేగా?
మార్కెట్ కాడ
అంతవరకేనా మొత్తం?
ఎన్ని రోజులు నుంచి వస్తున్నారు?
మే నెల కాడ పెట్టి వస్తానే ఉండ.
మే నెల నుంచి వస్తున్నారా? ఈ
ఎన్ని నెలలు ఉంటుంది? ఒక 2 నెలలు ఉంటుంది, ఇంకా ఒక నెల.
ఒక నెల దొరుకుతాము, కాపు అయిపో వచ్చిందిరే. ఇవాళ మరీ దొరికినాయి ఇవాళ.
అదే ప్రతి సంవత్సరం అట్లా వస్తారా?
ఇవాళ కాసిన.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అట్నే వస్తాం మే నెల వచ్చిన కాడ పెట్టి.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు అట్లా? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారా?
బొమ్మ అదే గడ్డ పుట్టిన కాడ పెట్టి మేము లేము, ఎన్నాళ్ళు మార్పిడి కదా.
ఆహా.
మే నెల వచ్చినాక ఇయ్యే
ఇప్పుడు అంతవరకేనా? ఇంకా ఉన్నాయి ఇంట్లో? ఇయ్యే అయ్యి 500 వస్తాయి. అయ్యి
వస్తాయ్యా.
కొద్దిగా ఉంది.
కేజీ ఉంటాయి అయ్యా. అర కేజీకి సొరకాయలకి 250, 200 అట్ట వస్తాయి. మనం అమ్ముకునే దాన్ని బట్టి వస్తాయి. అది పోతున్నది అయ్యా, ఎంత పడింది.
సరే చూసి మాకు ఇయ్యొచ్చుగా ఎంత కట్రా, మేము తీసుకుంటాం అన్నీ. ఏమంటావు? మాకు అమ్మేసే మేము తీసుకుంటాం అంటున్నా.
పిల్లాడు ఇంకొక వెళ్ళిపోయి పిల్లాడు కోసుకొస్తాడు అయ్యి అమ్ముకొస్తాడు, అన్ని కలిపి అమ్ముకొస్తాడు.
అన్నీ కలిపి అమ్ముకోతారా?
అందుకు
కాదు, మేము తీసుకుంటాం. ఒకవేళ ఎంత ఇచ్చే మొత్తం చూసి ఇస్తే ఇంటికి తీసుకెళ్దామని.
రేపు పొద్దున్నే వచ్చి కోసుకుంటాయి, ఏమో దొరుకుతాయి చెట్లలో రేపు పొద్దున్న వచ్చి కోసుకోండి.
దొరికితే మన వాళ్ళు ఇప్పుడు ఊరు వెళ్తున్నారు, వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. ఎంతైతే మొత్తం చూసిస్తే తీసుకుంటాం అంటున్నారు.
మరి ఆ పిల్లడు నా కోసం ఎదురు చూస్తారు కదా, మా అమ్మ రాలేదని. అందుకు.
నెంబర్ చెప్పి ఫోన్ చేసి మాట్లాడదాం.
నాకు తెలియదు నెంబరు.
తెలియదా?
ఫోన్ నెంబర్లే నాకు తెలియవు. ఫోన్ నాకు తెలియదు.
అవును, ఇప్పుడు నాకు అమ్మితే నీకు డబ్బులు వస్తాయిగా, ఊరకు కాదుగా.
వస్తాయి అయ్యా, నిజమే, నా మాట కరెక్టే కదా. మళ్ళీ నా పిల్లాడు బేరం చాలా బేరానికి చాలా కదా.
అవును, మీ అబ్బాయి తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతాడు, అంతలోకి మాకు ఇచ్చేసి
కేజీ ఎట్లా సరిపోతాయి అమ్ముకోటానికి? ఎంతోటికి అమ్మం కదా, కలిపి అమ్ముతారు.
అన్నీ కలిపి అమ్ముదామనే.
అందుకయ్యా పోతున్నావే.
సర్లే ఆంటీ, సరే జాగ్రత్తగా వెళ్ళు.
వాతావరణం చల్లగా ఉంది, మళ్ళీ వాన పడుతుంది.
వర్షం పడేలాగే ఉంది.
ఓ మనకి ఇవన్నీ అసలు
ఆ చెట్టు ఇదే, అన్ని చెట్లకు లేవన్నా.
అరే వీళ్ళు మార్కెట్లో వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు మొత్తం దోచేశారుగా.
వాళ్ళు పొద్దున్నే వస్తారు ఇంకా వాళ్ళు.
పొద్దున్నే చీకట్లోనే కొద్దిగా తెల్లారుతుందనంగా వస్తున్నారు వాళ్ళు.
మరీ ఇంత దారుణం, మరీ ఇంత దారుణం.
దగ్గరలో ఉన్న చెట్లన్నీ కోసేశారన్న. దూరంగా వెళ్తే మనం ఆ కొండ దగ్గరికి అక్కడ కనిపిస్తాయి బాగా.
ఇప్పుడు దీనికి పచ్చికాయలు కూడా లేవు చూడు.
లోపల అడవి లోపల వెళ్దాం,
పచ్చికాయలు అని ఉన్నట్టయితే పండిన తర్వాత తీసుకోవచ్చు.
అవును,
పచ్చికాయలు కూడా లేవు అంటే మొత్తం పండిపోయినాయి, కోసేసారు, అమ్మేసారు.
అడవి లోపలికి వెళ్దాం, ఎంట్రన్స్
లోపలికి అడవి లోపలికి వెళ్తే అక్కడక్కడ చెట్టు అక్కడొకటి ఉండొచ్చు. తెల్లగాయల చెట్లు ఇంకా పిందెలు పండ్ల. ఒరే నీళ్ళు వస్తున్నాయి ఇంకా, రాత్రి వర్షానికి నీళ్ళు వస్తున్నాయి గోపి.
ఆ చెట్లు కాదు అవి.
చూడు అది బాగుండదు చూడు. పచ్చాన్ని
ఎంత తేటగా ఉన్నాయి చూడన్న వాటరు, చల్లగా ఉన్నాయి వాటరు, చాలా చల్లగా ఉంటాయి కదా.
భ్రష్టుడా, స్వచ్ఛంగా ఉన్న నీళ్ళన్నీ ఖరాబ్ చేస్తున్నాడు రే
ప్యూర్ వాటర్ అయ్యా, చాలా బాగున్నాయి.
ఇంకా వాన ఫుల్ బాగా ఎక్కువ పడితే మొత్తం
భ్రష్టుడా.
వర్షం ఒక కాలువలాగా వెళ్తూ ఉంటుంది మొత్తం.
పాడేది. మనం వచ్చే రూట్ దాకా వచ్చేది అసలు బండ్లు కూడా వచ్చేవి
చూడు అసలు అడుగునున్న ఇసుక కూడా చాలా క్లియర్గా కనబడుతుంది అసలు.
అవును,
కాదు.
అడుగునున్న ఆకులు ఇసుక ఇంత స్వచ్ఛంగా.
చేపలు ఉన్నాయంట గోపి,
చేపలే
ఎంత బాగున్నాయిరా నీళ్ళు. ఊరి కొండల్లో వాటర్ తాగాలరా,
కొండలో అట్లా కాదు, కొండలోంచి పారుతున్న వాటర్ తాగాలి.
అదే కొండల్లో పారుతున్న వాటరే తాగాలి, చాలా బాగున్నాయి.
ఈ గోపి నీళ్ళని పాడు చేస్తున్నా, పై ఎక్కు.
రే పైకి రా.
పెద్దవి పట్టుకొచ్చే సీసాలు.
ఏంది రాది, మంచి మంచి బ్రాండ్లన్నీ ఏడా ఉన్నాయి.
అడవి లోపలికి వచ్చిన తర్వాత కింగ్ఫిషర్ ఏ పెద్ద పెద్ద బ్రాండ్లు ఇంకా ఉన్నాయి గోపి, ఇట్రా చూపిస్తా.
ఏ ఇవన్నీ కూడా మనం ఎప్పుడు చూడని కళ్ళుతో చూస్తున్నాం ఇవాళ.
అరే
అమ్మో ఇంత లోపలికి వచ్చి ఎక్కడైతే ప్రశాంతంగా ఉండిద్దానా, అడవిని మొత్తం నాశనం చేసేస్తున్నారు.
అరే అడవి మొత్తం నాశనం చేస్తున్నారా చూడరా గోపి.
ఎంత తయారయ్యారు వీళ్ళందరూ. రే ఏంది సీసాలు అన్నీ ఏరుకుంటున్నారు, అన్నీ ఉన్నాయి ఆడ.
రే అవన్నీ బీర్లే గోపి, చూడు ఎన్ని ఉన్నాయో.
ఊరి చాలా అవుతున్నాయి ఏరుతుంటే ఇంకా.
అరే మనమన్నా ఒకరోజు ఇవన్నీ క్లీన్ చేస్తే పోయింది కదా. మరి దారుణంగా అడవి లోపలికి వచ్చి కూడా తాగుతున్నారు.
అసలు అడవిలో మంది వేసేవాడు ఎవడు పనికి మళ్ళీ అసలు.
వాళ్ళని ఎడైతే ఎవరు గదిలేరు కదా, అందుకని ఎడదాకా వచ్చా.
సిటీ మొత్తం పాడు చేస్తున్నారు. ఆడ పడితే రోడ్ల మీద కూర్చొని రోడ్డు సైడ్ పక్క. ఇప్పుడు అడవులు కూడా కబ్జా చేస్తున్నారు వీళ్ళు.
అబ్బో ప్లేస్ భలే ఉంది, ఓపెన్ ప్లేస్. అబ్బో మొత్తం జాంకాయ చెట్లు ఇవన్నీ,
ఇది ఒక మినీ సైజ్ క్రికెట్ స్టేడియం అనమాట.
మొత్తం జాంకాయ చెట్లే. ఇక
ఉన్నాయా చెట్టుకి?
ఉండే లైట్గా ఉండే,
అరే ఉన్నాయన్నా చెట్టుకి?
కాకపోతే పచ్చి ఎక్కువ. ఇక చూడు ఇదిగో
పచ్చియే ఉంది.
నేను వెళ్ళి చెట్టు ఒక్క కాయ కూడా ఉండట్లేదురా.
అంటే వాళ్ళు కోసేస్తున్నారని చెప్పా కదా మొత్తం అన్నీ. ఇగోన్నా ఇగో, అరే గోపి ఇగో పండి కొయ్ అన్న కొమ్మలాగు, అది దానికి ఉన్న ఎలాగు.
ఇగో
నేను పట్టుకున్న ప్రతి చెట్టుకి ఒక్క కాయ కూడా లేదు.
ఈ చెట్టు పట్టుకో, ఈ చెట్టు నిండా ఉంది చూడు.
ఇదేందిరా బాబు, కుప్పలు కుప్పలు ఉన్నాయి.
అబ్బో చెట్టు నిండా కాయలే గోపి. ఇగో గోపి కొమ్మలు కొమ్మలకి ఏడ కూడా ఉంది కాయ, ఆడొకటి.
కొమ్మలు కొమ్మలు కాయలు కాయలు గుద్దుకోవడమే.
ఇగో ఇగో జాంపళ్ళు
ఇగో ఇగో జానపళ్ళు, రండిరా రండి,
కొమ్మటి గోపి ఇట్రారా.
అడవిలోకి వెళ్ళిపోతాము, జానపళ్ళు కోసుకుంటాము.
వేరే చెట్టుకు వద్దాం బా.
ఏ ఇగో
ఎంఎస్ నారాయణ గారు, అరే గోపి,
లేవు
ఇవన్నీ జాంపళ్ళేరా.
జాంపళ్ళు స్వీట్ లేవు.
ఎంఎస్ నారాయణ గారు భీమవరం వెళ్ళిపోతాము, పేకాట ఆడుకుంటాము.
ఏం రండి
అట్లాగే
అన్న తీపిలేవా?
బా
అన్నీ ఒకేసారి వేసుకున్నారా?
అన్నీ ఒకేసారి తీపి ఉంటాయి, అన్నీ ఒకేసారి ఇస్తే ఉంటాయి.
బాగానే ఉన్నారా?
చాలా దూరం అడవి లోపలికి వచ్చిన తర్వాత ఒక చెట్టు నిండా కాయలు కనిపించినాయి జాంపళ్ళు. అరే ఎంత బాగుంటే బాగాలేదంటావు ఏంట్రా? సూపర్ ఉన్నాయి కాయలు. నచ్చలేదా గోపి నీకు?
గోపి నచ్చకపోతే ఇంకొద్దు ఇక్కడ.
సరే రా ఇంకెళ్దాం మరి
వేరే చెట్టు వద్దాం.
Location shift.
ఓ దీనికన్నా ఇంకా మంచి
వేరే చెట్టుకి వెళ్దాం. ఇది జెండు మా వాసన వద్దాం అంటారు. ఉన్నాయారా? అవునా ఊరి అన్నీ ఉన్నాయారా?
చూడు
ఊరాయ్ అంటే చెట్టు నిండా అసలు ఏదో తోట వేసినట్టే ఉన్నాయి కదా కాపు.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
ఊరే బావోయ్ చూడు.
పండిపోతుంది, పండిపోయింది బాగా.
ఇంకా అసంభవం, ఇంకా మొత్తం మందే చెట్టు అంతా దుమ్ము లేపేద్దాం ఇవాళ.
అబ్బా గోపి మన కవర్ ఏం తేలేదురా.
ఊరే ఐడియా కండలేద్దాం, సవాల్ ఉందిగా.
అరే కండవలు వేసారా మొత్తం, కట్టేద్దాం, మూట కట్టేద్దాం.
కండవాలన్నా ఆవుతి అంటవా?
ఆగుతీలా
అరే కండవా మురికి అవ్వదుగా, కండవా నాదిరా.
ఏం కాదులే, వాష్ చేసుకుందాం కనుక.
బా గుత్తులు గుత్తులు ఉన్నాయి ఆ చెట్టు నిండా. ఊరే
గుత్తులు ఉన్నాయి, ఎత్తల ఎత్తల
చూడురా. అరే చెట్టు మొత్తం కోసేద్దాం
అవి మొత్తం ఊరే మొత్తం పండిపోయినాయిరా.
చూడరా ఎట్లా కాసాయో. ఆ కాయలు కోసుకున్న వాళ్ళకి చెట్టు కనిపించలేదు అనుకుంటా. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో తెలుసా? పిచ్చి పిచ్చి కాసినాయి. తీయకున్నాయా ముందు?
ఇదిగో తీయగుండయి.
బా తీయగున్నాయి, తీయగున్నాయి, సూపర్ ఉన్నాయి కాయలైతే.
బాగా పండిపోయినాయిగా. అమృతం
ఇవి మనకి ఇంటి దగ్గరలో కానీ ఏదైనా సెంటర్కి వెళ్ళినప్పుడు మనకి ఎంత గిద్ద ఎంత ఉంటుంది అది బాక్స్ అంతే, ఇంతే బుడ్డది చిన్న గ్లాసు 20 రూపాయలు అమ్ముతారు ఇంత.
చిన్న గ్లాసు.
కానీ మనకి గనక దగ్గరలో ఒక కొండ ఉంటే వెళ్ళండి. జాంపళ్ళు కరెక్ట్ సీజన్ ఇప్పుడు. ఏ చెట్టుకు చూసినా కానీ కాయలు ఫుల్గా ఉంటాయి, భలే ఉంటాయి. అరే మరి దూర ఓన్లీ పండుగ కోయండి.
హా హా హా.
పచ్చి కూడా పోతుంది అన్న, పచ్చి దూరం అంటారా?
అవి దొరకాయలు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఒకరొకరు టేస్ట్ బాగుంటుంది.
ఓకే పైన కూడా ఉన్నాయి.
ఏ చెట్టు చూసినా మొత్తం ఖాళీగా ఉంటున్నాయి కదా, కాయలు దొరుకుతాయో లేదో అనుకున్నాం, దొరికిందిరా బాబు. వృక్షం, పెద్ద వృక్షం దొరికింది, మహావృక్షం ఇది.
అబ్బో ఇది చూడన్నా, ఊరే దీనమ్మ జీవితం. ఇది చెట్టు కాదురా బాబు, ఎవడో తోట వేసినట్టు కాసినట్టు కాసిన ఈ చెట్టు నిండా
ఈ చెట్టు కోసి కోసి చిరాకు వచ్చి వెళ్ళిపోవాలి వస్తే కాయలు అయిపోయి.
కాయలు అయిపోయట్లు. నిజమే గోపి, కోసి కోసి చిరాకు రావాల్సిందే కానీ కాయలు అయిపోవు. చూడు అమ్మ ఏందిరా బాబు ఈ కాపు, ఊరే బాబోయ్ చెట్టు నిండా పండియారా.
ఇలాంటి ఒక చెట్టు వాళ్ళకి దొరికితే మాత్రం కాయలు అమ్ముకునే వాళ్ళకి పండగ.
నాకు అసలు ఎక్సైట్మెంట్ అవుతున్నా చాలాసేపటి నుంచి, ఎందుకంటే అన్ని కాయలు నేను ఎప్పుడు చూడలే ఇన్ని కాయలు అసలు చెట్టుకి.
ప్రకృతి మనకిచ్చిన వరం.
వరం రా బాబు, వాడుకోవాలా. అడవిలో ఇప్పుడు దాకా మనకి ఎన్నన్నా 3 రకాల కాయలు కనిపించాయి కదా,
బాగా పండినాయి కదా.
పండినాయి కదా. వర్షం పడి కూడా తేలికైనాయి, జాగ్రత్తగా కోసుకోవాలా. ఏదో మనకి ఇంటి దగ్గర తోటలు కాసినట్టు కాసినాయి ఫుల్లుగా,
ఈ కొమ్మకి చూడు
ప్రతి కొమ్మకి కాయలే, ఎన్ని కాయలు.
అదృష్టం కొద్దీ చెట్టు దొరికింది రావు, లేకపోతే నిరాశతో వెళ్ళిపోయాను ఇంటికి. అలా అది మొత్తం తినాలనిపిస్తుంది తెలుసా ఒకేసారి.
ఏ ఆడబెట్టే కింద పండి మాకురా, చెట్టుకున్నప్పుడే కొయ్యాలా. ఇప్పుడు మనం తిని ఊస్తున్నాం కదా, ఒక వర్షం పడిందంటే అది మళ్ళీ చెట్టు అక్కడ కూడా. ఎతుకుతున్నావు గోపి? ఇగో గోపి చెట్టుకు లావున్నాయి రా, నేను కోస్తా ఉండు. కమాన్ కమాన్ కమాన్. సర్లే కానీ వెళ్ళి నేను కూడా గిద్ద 20కి అమ్ముకుంటా,
100 మామిడికాయలు 100 రూపాయలు కావాలి.
ఇంక లాభం లేదు, ఖర్చులు కన్నా సంపాదించుకోవాలా సీజన్లోనే. మరి సీజన్ అయిపోతే మళ్ళీ తరగవు.
నేరుడు కావాలి వచ్చింది మళ్ళీ.
గిద్ద 20 గిద్ద 20 మంచిదే గారా, అయిపోవాలనుకుంటున్నావు ఏంది? అన్నీ పిందెలు ఎక్కువ ఉన్నాయి గోపి, ఇంకొక 4 రోజులు ఈ చెట్టు నిండా కాపారు గోపి మళ్ళీ. అలా కాసిన ఈ చెట్టుకి కూడా.
ఇప్పుడు మొత్తం కూడా పండిపోయిన కాయలు తీసుకెళ్ళి మనం ఇదిగోండి ఇప్పుడు దాకా మనం కోసిన కాయలు మొత్తం ఇదిగోండి ఇవే. చాలా బాగున్నాయి, మొత్తం కూడా పండిపోయినాయి. ఇదైతే బాగా పండింది.
చెట్టు నాకు దగ్గరలో ఉండే ఇన్ని కాయలు చూడడం ఒకేసారి చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజులు మళ్ళీ రావు.
ఏ మొత్తం కొంత పచ్చి కూడా కోసేస్తున్నా.
అవి దోరకాయలు భలే ఉన్నాయి.
మేము కోసిన వాటిలో ఒక పచ్చిది కూడా లేదు.
దోరకాయలు టేస్ట్ ఉంటాయి గోపి. ఇప్పుడు దోర మామిడికాయలు ఉంటాయి సో అవి ఎంత టేస్ట్ వస్తాయి, ఇవి కూడా అంతే టేస్ట్ వస్తాయి. గాయస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా న్యాచురల్ అనమాట. ఎలాంటి కెమికల్, ఎలాంటి తొక్క తోటకూర ఏం లేవు, ప్యూర్ న్యాచురల్ అనమాట. ఇలాంటి కాయలు మీకు మార్కెట్లో దొరికితే ఖచ్చితంగా కొనుక్కోండి. గిద్ద 20 అయినా 30 అయినా తప్పదు, కొనుక్కోండి.
సీజన్ ఎప్పుడైనా ఎట్లా తింటా ఉన్నాడు.
మార్కెట్లో దొరికే మాగిపోయిన అరటికాయలు, మామిడికాయలు అన్నీ మాగబెట్టేసి కెమికల్ వేసి అమ్ముతున్నారు. కానీ ఇలాంటివన్నీ కూడా న్యాచురల్ అనమాట. మీకు వీలైనంత వరకు కొనుక్కొని తినండి. ఇలాంటివి నేరేడుకాయలు కానివ్వండి, ఇలాంటి జానపళ్ళు కానివ్వండి.
మళ్ళీ ఇప్పుడే సీజన్ అయిపోతే రావు.
మళ్ళీ ఈ సీజన్ పోతే మళ్ళీ రాదు,
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా.
మళ్ళీ సంవత్సరం ఆగాల్సిందే పక్కాగా.
ఎడు చూడు, ఒకటి లావు కాయ చూడన్నా. ఇదిగో ఇదిగో లావు కాయ, జాగ్రత్త
లావుకాయ సీజన్ అయిపోతే రాదమ్మా. ఇది నాకే
వేసుకున్నట్లు చూడండి. చాలా చిన్న చెట్టు, దీనికి కూడా పండిపోయింది మొత్తం కూడా. ఇదిగోండి.
అవట్లేదురా.
ఇప్పుడు నువ్వు స్పీడ్ స్పీడ్ పోతున్నావు కదా బాగా,
ఏది తింటనమేంట్రా కొయ్యి అంటే?
మేము తినకుండా పోతున్నాం.
తినుకుంటూ పని చేద్దాం అనుకుంటున్నాను.
మన వాళ్ళు ఆ చెట్టుకు కోస్తున్నారు, మనం ఇంకా ఇక్కడ పక్కన వేరే చెట్లు ఉన్నాయి, ఈ చెట్లకి ఏమైనా ఉన్నాయా ట్రై చేద్దాం సరే. ఇక్కడ ఒక చెట్టు ఉంది కానీ మొత్తం కూడా ఏంటంటే మనకి పచ్చి ఉన్నట్టు కనిపిస్తుంది.
కష్టపడి చాలా కాయలు కోసా చూడండి. పైన ఉన్నాయిరా.
అయిపోయింది, రాలిపోతాయి.
అరే బాగా నానిపోయినా. ఇగో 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 కొయ్యనా కొయ్యనా కొయ్యనా.
పైన జాగ్రత్త పోయి.
ఏ కొమ్మ పోయింది. అబ్బా కాలు రాలిపోతాయి, కదలకుండా చిన్న కొయ్యాల.
చిన్నగా చిన్నగా, నెమ్మదిగా నెమ్మదిగా.
ఇప్పుడు కొన్ని రోజులు అంటే ఎటు కూడా రాలిపోతాయి.
రాలిపోతాయి ఆల్రెడీ. అందుకే ఊరి చెట్టు మొత్తం కోసారేంట్రా. ఇందాకలో ఎన్ని కాయలు ఉన్నాయి గోపి పండు ఇవన్నీ అన్నీ అవగొట్టేశారేంట్రా.
ఈరోజు మనం చెట్టుకు చాలా బరువు తగ్గించాం.
ఎంత బాగున్నాయి అన్న కాయలు, తీయగా.
ఈ చెట్టు ఇంకా అయిపోయినాయి, ఎందుకంటే ఉన్నాయి కానీ మనకి ఇంకా పైన ఉన్నాయి. ఎందుకు మళ్ళీ చెట్టు వస్తే ఇరిగిపోద్దని భయం వేస్తుంది.
ఏ వెళ్దాం పండి వేరే చెట్టు దగ్గరికి.
ప్రస్తుతానికి అయితే ఇక్కడ చూడండి, మనం ఎన్ని వచ్చాం ఈ చెట్టు నుంచి. ఒక చెట్టు నుంచి ఎన్ని వచ్చినాయి చూడండి.
రేపటి కోసం ఇవన్నీ, రేపటి కోసం.
వావ్, చూసారు అసలు ఇన్ని వస్తాయి అనుకోవాలా. ఈ మార్కెట్లో మనం అమ్మితే దగ్గర దగ్గర 100 రూపాయలైనా వస్తాయి.
ఊరే 100 రూపాయలు వచ్చారా?
100 రూపాయలు
ఈజీగా 100, అరగంటలో మనం 100 రూపాయలు వెళ్ళి.
అంతేలే. ఇగో ఎన్ని వేస్తున్నారు, 20 రూపాయలు అంటున్నారు.
రేట్లు పెరిగినాయి అవి కూడా.
ఇవన్నీ రేపటి కోసం జాగ్రత్తగా ఉంచు.
ఇంకో చెట్టుగా ఇంకో లోపలికి వెళ్ళాలి మళ్ళీ.
ఈరోజు మన యుద్ధం కొనసాగించాలి. ఈ రోజు ఆగేది కాదు ఇది.
చాలా కాయలు కోసాము. ఇప్పుడు వేరే చెట్టు దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే ఆ చెట్టు మొత్తం కోసేసాం. అడవి వర్షం పడింది కదా, మామూలుగా లేదు అసలు, సూపర్ ఉంది అడవి అయితే. మా అడవి అంతా మాదే, మొత్తం మందే. ఏ కంపలు అమ్మో,
కంపలు కంపలు ఉన్నాయి, కంపలు
ఏ కంపలు ఉరి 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 ముళ్ళు చూడరా. ఇక కింద భలే ఉంటది, అంతా ఓపెన్ ప్లేసే,
ఉన్నాయి ఆ చెట్టుకి.
ఏమి లేదు, ఖాళీ అంత డొల్లా.
ఏం లేవు. రైట్ రైట్.
ఎదురుండే చూడన్న, ఇగో రైట్ సైడ్ పెద్ద
చెట్టు ఎంత ఉందని కాదు గోపి కావాల్సింది.
చిన్న చెట్టు కూడా ఉంది.
ఇదిగో చిన్న చెట్టుకు కూడా కాయలు ఉంటాయి.
ఇదిగో చిన్న చెట్టు కూడా పండిపోయినాయి మొత్తం.
కాయలు ఉన్నాయా లేవ్వా? ఊరే బుడ్డ పడ్డాయి చూడరా పిందెలు గోపి, ఎవరు కొయ్యకలు అయిపోయినాయి కదా. ఇగో
ఉన్నాయా నీకు?
లేవు. ఈ పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి ఇంకా పండ్ల. అబ్బో అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. ఏంది ఇన్ని కాయలా? గోపికి 2 కాయలు నచ్చాయంట ఈ ప్లేస్లో.
ఈ చెట్టుకి కనుక మనం కోయకుండా ఉంటే పెద్ద పెద్ద కాయలు షాంపులు చూపిస్తారు.
ఎయ్యి ఒరే ఇదిగో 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 అదిగో అదిగో ఇదిగో.
ఇదిగో ఒకసారి చూడు, ఇదిగో
అదిగో సైజ్ చెప్పు ఒకసారి. అదిగో ఉన్నాయరా చెట్టుకి.
సైజ్ చూడు ఎట్టున్నాయో.
ఊరే ఇంతలా ఉన్నాయంట్రా గోళీలు ఉన్నట్టు.
హైబ్రిడ్
బాగున్నాయి కాయలు, అసలు ఎంతలా ఉన్నాయి చూడు కాయలు. ఊరే కాయలు బాగా లావు ఉన్నాయి గోపి చెట్టుకి కదా, అసలు ఎంతలా ఉంటాయి అనుకోలేదు. అడవి అయితే గాయస్ నిజంగా చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఎవ్వరు లేరు, మేము మాత్రమే ఉన్నాం అడవిలో, అంతా ఖాళీ. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి అనుకున్నారా? చాలా రకాలు ఉన్నాయి. ఆ కొండ మీదకి వెళ్ళబోతున్నాం. ఇక్కడ చూసారా పక్షులు గూళ్ళు ఎంత బాగా కట్టుకున్నాయో. ఇదిగోండి చాలా పక్షులు ఉన్నాయి, ఇప్పుడే గూళ్ళు కట్టుకోవడం స్టార్ట్ చేసినాయి. నీళ్ళు వచ్చినప్పుడు ఫోర్స్గా మనకి ఇదంతా కాలువ కొట్టకపోతాయి. అన్నా నేను వాళ్ళని తిడితే ఫీల్ అయ్యావుగా. చూడు గాజు, మనం ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము, ఇలాగే కోతులు వెళ్తాయి, కోతులు కోసక బావా చెప్పు, అవి ఎలా తింటాయి? తీ బయట తీ దాన్ని. అదిగో ఇప్పుడు చెప్పు, నేను తిడతా మంచిదా కదా?
ఇంత పెద్ద సీసా ఉంది కదా.
కాలు కోసుకొని పోయిద్ది. అందుకే సోదినాయాలు.
రోగం కయ్యా పరిస్థితి.
ఒకరోజు అడవిని శుభ్రం చేద్దాం గోపి, మన వల్ల అయినంత వరకు. కనీసం ఒక 4 గోతాలు చెత్త తీసినట్టేరా, మంచి పని చేసినట్టే. ఏమంటావు అన్నా?
పరిసరాల పరిశుభ్రత, అడవిని కూడా శుభ్రం చేసుకోవాలని మన బాధ్యత.
అడవిని కూడా శుభ్రం చేసుకోవాలా. పైకి వచ్చాం టాప్కి. ఇక్కడ చూడండి చెట్లు అన్నీ జాంపల చెట్లే. గోపి ఇలా రా, ఇలా రా, ఇలా రా, తొందరగా గోపి, ఫాస్ట్గా. ఒక్కొక్కటి ఎంత సైజులో ఉంది అనుకున్నావు కాయ. ఇట్రా ఇట్రా ఎయ్యి. ఈగో ఈ చెట్టు కూడా బాగానే ఉన్నాయిరా. ఆహా ఏముంది అడవి, ఎంత బాగుంది. అదిగోండి ఇది కూడా మందే, ఆ కనిపించేదాకా అంతా మందే. ఇది కూడా మనదే, అంతే మందే.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం కొండ జాంకాయలు అంటారు, కొండ రేగ్గాయలు అంటారు, ఇవి అయితే మొత్తం కూడా కోసాము. ఇదిగోండి చూడండి ఎన్ని కోసాము. చాలు ఈరోజు మా టిఫిన్కి సరిపోద్ది.
టిఫిన్ కాదురా, గిద్ద పదమ్మా, గిద్ద పదే, గిద్ద పదే.
అమ్ముకుందా ఎంత 10 మన సబ్స్క్రైబర్కి అయితే 2 రూపాయలే.
మార్కెట్లో 20 మంది డిస్కౌంట్. చౌక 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 ఓన్లీ 10 రూపాయలే.
డిస్కౌంట్ ఉంది మన దగ్గర చౌక.
ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ ఇంపార్టెంట్ బిగులు.
సబ్స్క్రైబ్.
చేసుకొని ఒక మంచి కామెంట్ పెట్టండి. వీడియోకి ఊరికట్లా ఒక లైక్ కొడితే వీడియోకి బయటికి వెళ్ళిద్ది, ఇంకా మంచి మంచి వీడియో చేస్తాం. ఓకేనా?
మీరు ఎప్పుడైనా ఈ కాయలు తింటే తప్పకుండా కింద కామెంట్ చేయండి ఎట్లా అని.
కామెంట్ చేయండి ఎప్పుడు నా తింటే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
కొండ జనపలు అంటారు వీటిని. ఓకే
ఫ్రెండ్స్ మనం అంతకుముందు ఇక్కడ గుడ్లో ఒకటి చూసాం కదా లాస్ట్ వీడియోలో, అవి ఏ గుడ్లు అనుకున్నాం కదా, పక్షి గుడ్లు. ఇప్పుడే పక్షి లోపల నుంచే వెళ్ళిపోయింది.
పక్షి గుడ్లు అయ్యి. అది కూడా నల్ల పక్షి. ఇదిగోండి 3 గుడ్లు ఇంకా అలాగే ఉన్నాయి చూడండి. నేను పిల్లలైన ఏమో లేకపోతే గుడ్లు తీసుకొని వేరే తోటకి వెళ్ళిపోయారు అని చూద్దామని వచ్చా. ఇదిగోండి గుడ్లు ఇంకా లోపలే ఉన్నాయి. 3 గుడ్లు కదా, 3 పక్షి గుడ్లే. పక్షి నేను గుడ్ల దగ్గరకు రాగానే ఒక్కసారిగా ఎగిరిపోయింది. ఒక చిన్న ముద్దులో ఉంటే అదిగోండి పక్షి ఆ కొమ్మ మీద ఉంది. అదిగోండి దూరంగా మనం ఏమైనా చేస్తామేమో అన్నట్టు అదిగోండి దూరం నుంచి చూస్తూ ఉంది.
దూరం
మనం పిల్లలైన అనుకున్నాం కానీ ఇంకా పిల్లలు అవ్వలేదు. ఒక ముద్దులో బల్లే పెట్టింది, దాచిపెట్టింది.
కొన్ని రోజులు ఉంటే ఖచ్చితంగా అవుతాయి.
అవును పైలా
అప్పుడు దాకా వీటిని ఎవరు కదిలేకుండా ఉంటే మంచిదే.
మంచిది. 3 పక్షులు బయటకు వస్తాయి నేచర్లోకి.
పక్షులు బయట పిచ్చుకలు అవి.
పిచ్చుకలు పిచ్చుకలు పక్షి పిచ్చుక.